ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరారు, కానీ ఎటువంటి పదవులు ఆశించలేదు. కనీసం ఆయన కొడుకు కూడా సీట్ అడగలేదు, ఆయనకు కూడా ఎక్కడా సీట్ అడగలేదు. రేపొద్దున పోనీ ఎమ్మెల్సీగానే పదవి ఇస్తారంటే ఆ ఒప్పందం కుదుర్చుకున్నట్టు కూడా ఎక్కడ వినిపించలేదు, కనిపించలేదు. దానికి సంబంధించి ఆయన కూడా ఎక్కడో కామెంట్ చేయలేదు. కాకపోతే ప్రధానంగా ఆయన పార్టీలో చేరడం వెనక కీలక కారణం ఏంటి అనేది, అలాగే ఇప్పుడు సీరియస్గానే దృష్టి పెడుతున్నారు Jagan ని గెలిపించడానికి, అలాగే కూటమిని ఓడించడానికి ముద్రగడ పద్మనాభం. అయితే మళ్ళీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ముద్రగడ పద్మనాభంకు పెద్దపీట వేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది. అయితే ఆయన ఇక ప్రత్యక్ష ఎన్నికల్లోకి దిగి ఎమ్మెల్యే పదవో లేదంటే మంత్రి పదవో అయితే ఆయన కోరుకోవట్లేదు. రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత నిజంగా ఆయన ఇప్పుడు ఒక ఆపరేషన్ అయితే మొదలుపెట్టారు అనేది ఉభయ గోదావరి జిల్లాలో ఖచ్చితంగా కాపు ప్రయోజనాలు అంటే కాపు ప్రభావిత నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఓటు బ్యాంక్ని వైసీపీ వైపుకి షిఫ్ట్ చేసే ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు అనేది. ఒకవేళ అక్కడ గనక ఖచ్చితంగా ముద్రగడ పద్మనాభం ప్రభావంతో గనక వైఎస్ఆర్సీపీకి ఓటు బ్యాంక్ మొత్తం కన్వర్ట్ అయితే ఖచ్చితంగా ఆయనకి రాజ్యసభ పదవి ఇచ్చే అవకాశం ఉంది అనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఈ తరహాలోనే ముందుగా ఆయన ఒక డీల్ కూడా మాట్లాడుకున్నారనే ప్రచారం జరుగుతోంది. అందుకే ఉభయ గోదావరి జిల్లాలో మొత్తం 13 స్థానాలకు సంబంధించి ఉభయ గోదావరి జిల్లాలో మొత్తం ఉన్న కీలక స్థానాలకు సంబంధించి ఆయన ప్రత్యేకంగా దృష్టి పెట్టారు అనేది. అక్కడ కనుక సక్సెస్ అయితే, ఆయన ఆపరేషన్ సక్సెస్ అయితే ఖచ్చితంగా రేపొద్దున వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముద్రగడ పద్మనాభంకి రాజ్యసభ పదవి వచ్చే అవకాశం ఉంది అని ప్రచారం జరుగుతుంది. మరి అది ఎంతవరకు వాస్తవం చూడాలి.